Hello friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో జీవన వాళ్ళ ప్లాన్ అయితే ఫ్లాప్ అయిపోయి ఆదిత్య అయితే నడుస్తాడు కదా. ఆ తర్వాత ఇక ఆనంది ఆదిత్య చాలా హ్యాపీగా ఉంటారు. ఇక తన కొడుకు నడిచేలా చేసినందుకు సునంద కూడా ఆనందికి thanks చెప్తూ నిజంగా ఇప్పుడు ఒప్పుకుంటున్నాను, నువ్వు గ్రేట్ అని చెప్తుంది. ఆ తర్వాత ఇక జ్యోతి అలాగే సూర్య, పద్మమ్మ, సింహాద్రి వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇక జ్యోతి అయితే ఏమండి నాకైతే ఒకసారి వెళ్ళి ఆదిత్యని ఆనందిని కలవాలని అనిపిస్తుందని చెప్పడంతో సూర్య అలా అంటావేంటి జ్యోతి, మొన్న వెళ్ళేటప్పుడు పలకరిస్తేనే ఆదిత్య కార్ కార్ అద్దం క్లోజ్ చేసుకున్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తే మళ్ళీ ఏదో ఒకటి అంటారు వద్దు అని అంటుండడంతో నా మనసు ఎందుకో మీరు ఎంత చెప్తున్నా వినడం లేదండి అని చెప్తుండడంతో ఒకసారి ఆనందితో ఫోన్ చేసి మాట్లాడమని చెప్తాడు. ఆ తర్వాత జ్యోతి ఆనందికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండడం అయితే ఆదిత్య వింటాడు. ఆ తర్వాత ఆనందితో చాలా కోపంగా, ఆనంది నా మాట అంటే నీకు అస్సలు లెక్కలేదా, నేను మీ జ్యోతమ్మతో మాట్లాడొద్దని చెప్పినా కూడా నువ్వు మళ్ళీ తనతో మాట్లాడుతున్నావు, అయినా అది నీ పర్సనల్ అనుకో, కానీ ఆవిడ పేరు వింటేనే నేను తట్టుకోలేకపోతున్నాను, ఎందుకంటే నా పరిస్థితికి కారణం ఆవిడే కదా, ఈ రోజంటే నేను నడుస్తున్నాను కానీ నేను అలా అసలు వీల్ అలా వీల్ చైర్లో కూర్చోవడానికి ఆవిడే కదా కారణం, నేను ఎంత నరకం అనుభవించానని చెప్తుండడంతో ఆనంది ఆదిత్య గారు మీకు ఒక నిజం చెప్పాలి అని అంటుంది. ఏంటి ఆనంది అని అంటుండడంతో అసలు మీకు యాక్సిడెంట్ చేసింది మా జ్యోతమ్మ కాదు అని అంటుంది. దాంతో ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు ఆనంది, మీ జ్యోతమ్మ అంటే నాకు కోపమని ఇలా చెప్తున్నావా అని అంటాడు. లేదు ఆదిత్య గారు, నేను అబద్ధం చెప్పను, మా శివయ్య నేను పూజించే శివయ్య మీద నేను వట్టు వేసి చెప్తున్నాను, మీకు యాక్సిడెంట్ చేసింది జీవన అని చెప్పి చెప్తుంది. దాంతో ఆదిత్య ఏంటి ఆనంది నువ్వు చెప్పేది అని అంటుండడంతో అవును ఆదిత్య గారు, మా జ్యోతమ్మ తన పైన ఆ నిందని వేసుకున్నారని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఆదిత్యకైతే నిజం తెలుస్తుంది. ఇక ఇంట్లో ఆదిత్య ఆనంది అలా తిరిగి రావడంతో నడుస్తూ ఉండడంతో చాలా సంతోషంగా ఇక ఇలా అంటాడు శశికాంత్ తనతో సునందతో, సునంద మన కొడుకుకి ఇప్పుడు నయమైపోయింది, అలాగే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలంటే వాళ్ళని హనీమూన్కి పంపించాలి, అప్పుడే వాళ్ళు ఆనందంగా ఉంటారని చెప్పి. ఇక సునంద నేను మాత్రం ఎందుకు కాదంటానండి, నా కొడుకు సంతోషమే నా సంతోషం, ఇక మీదట నా కోడల్ని నేను ఒక్క మాట కూడా అనను అని చెప్పి చెప్తుంటే శశికాంత్ అబ్బా ఈ మాట వినడానికి ఎంత సంతోషంగా ఉందో అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఈ విషయం ఆదిత్యతో చెప్పడంతో ఆదిత్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఆనందిని సర్ప్రైజ్ చేయాలని నేనే చెప్తానని అంటాడు. ఇక ఆనంది ఇక ఆనందిని అయితే ఇక ఆదిత్య ఆనంది ఇలా దగ్గరికి రా అని అంటాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారు ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తున్నారని చెప్పడంతో ఏం నేను నీ భర్తనే కదా, నేను పిలిస్తే రావా అని అంటూ ఉంటాడు. ఇక ఆనంది సిగ్గుపడుతూ ఉంటే సిగ్గుపడింది చాలే, నీకు ఒక విషయం చెప్పాలి రమ్మని అంటాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారని సిగ్గుపడుతూ దగ్గరికి వెళ్తుంది. ఇక ఆదిత్య ఆనందిని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో ఆనంది సిగ్గుపడుతూ ఆదిత్య గారు అని అంటుండడంతో నీకు ఒక విషయం చెప్పాలి, మన ఇద్దరిని హనీమూన్కి పంపించాలని డాడ్ మామ్ మాట్లాడుకుంటున్నారు. అలాగే నాతో ఈ విషయం డాడ్ చెప్పారు, నాకైతే చాలా సంతోషంగా ఉంది, మరి నీకు అని అంటాడు. ఇక ఆనంది అయినా మీతో పాటు రావడానికి నాకెందుకు సంతోషంగా ఉండదని చెప్పడంతో ఆదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ.